ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఎందుకు పార్టీ పెట్టారండి? తెలుగుదేశం పార్టీని పేద ప్రజలకు సేవ చేయడానికి పెట్టారండి. ఆ రోజున ఇందిరాగాంధీ గారు ఎన్టీ రామారావు గారిని సరిగ్గా ట్రీట్ చేయలేదు అనే ఏకైక ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారిని ఆత్మగౌరవం దెబ్బతింది, తెలుగోడి ఆత్మగౌరవం దెబ్బతింది అని ఆయన ఆ రోజున తెలుగోడి ఆత్మగౌరవం అనే ఒక నినాదం తీసుకుని ఆయన పార్టీ పెట్టడం జరిగింది. మరి ఆ రోజున ఆయన అలా ఎందుకు పార్టీ పెట్టారండి? పేద ప్రజలకు సేవ చేద్దామనే ఏకైక ఉద్దేశంతో ఆనాడు ఎన్టీ రామారావు గారు ఆయన పార్టీ పెట్టారండి.
చేయలేదా?
ఇప్పుడు చేయలేదా అనేది తర్వాత ఇష్యూ అండి. పార్టీ పెట్టడం గురించి మీరు అడిగారు కాబట్టి ఆ పార్టీ ఎలా పుట్టిందో చెప్తున్నాను నేను.
మళ్ళీ తర్వాత అంటారు. ఒక తెలుగువాడికి ఒక తెలుగువాడికి ఒక వాయిస్ వినిపించడానికి అప్పటి వరకు లేదు.
ఎందుకు ఏమండి తెలుగు వాడికి వాయిస్ వినిపించడం కాంగ్రెస్ పార్టీ అనేది లేదా ఏంటి?
మీరు ఎన్టీఆర్ గారితో ఎలా పోలుస్తారండి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడతాన్ని?
ఇదే కాంగ్రెస్ పార్టీలో ఎంతో సిపిఐ లేదా, సిపిఎం లేదా, ఏ పార్టీలో మార్క్సిస్ట్ పార్టీలు ఆ రోజున ఉన్నాయి, జనతా పార్టీ ఉంది ఆ రోజున. ఎందుకులే ఆ పార్టీలో తెలుగు వాళ్ళందరూ లేరా?
ఉన్నాయి. వాళ్ళ సక్సెస్ ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుస్తుంది కదా. వాళ్ళ సక్సెస్ రేట్ ఎలా ఉందనేది ఇప్పుడు తెలుస్తుంది మనకి.
ఇప్పుడు
రాష్ట్ర దేశంలో ఎక్కడైనా ఉందా?
కాదు, మీరు మీరు ఏమని మీరు ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీకి యాంటీ అయ్యి పార్టీ పెట్టడం జరిగిందని అంటున్నారు. అలాగే ఇందిరా ఇందిరాగాంధీ గారు ఆ రోజు చేసిన పనికి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారు తప్ప ఆయనకు ఆయన ఏదో పర్సనల్ గా పార్టీ పెట్టేద్దాం, పేద ప్రజలకు సేవ చేసేద్దాం అనే ఉద్దేశంతో ఏం పార్టీ పెట్టలేదండి. మీరు ఒకసారి నాదెండ్ల భాస్కర్ రావు గారి ఇంటర్వ్యూ.
సేవ చేయటం కాకపోతే రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చింది ఆయనే కదా సార్.
అవును సార్, ఇప్పుడు పార్టీ పెట్టిన మీరు పార్టీ పుట్టుక గురించి అడిగారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పుట్టుక గురించి అడిగారు కాబట్టి ఇప్పుడు
అవును సార్, నేను అంటుంది పార్టీ పుట్టుకే, అది తెలుగువాడి ఆత్మగౌరవమే. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మగౌరవం, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం పదవి కాదు కదా క్రైటీరియా.
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం పార్టీ పెట్టేసి వెంటనే ముఖ్యమంత్రి అయిపోవాలా? ఆయన చాలా కష్టపడ్డాడు.
ఎన్నికలు రావాలి కదా.
ఇప్పుడు ఆయన ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ఎంపీ అయ్యారు. ఆ ఎంపీ పదవికి రిజైన్ చేసి పోటీ చేయడం జరిగిందండి. ఆయన ఏమి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఎంపీ సభ్యత్వాన్ని ఐదు ఈ రోజుకి ఐదు లక్షల నలభై వేల ఓట్ల మెజారిటీ కడపలో.
రైట్, మరలా వస్తాను. మనకి రాజకీయ విశ్లేషకులు వేల్పూర్ శ్రీనివాస్ గారు వచ్చారు. రమేష్ గారు
ఇంతవరకు ఎంపీ రాలేదు ఆంధ్రప్రదేశ్లో అండి.
కరెక్టే, అవన్నీ చరిత్రలండి, ఎవరు మర్చిపోయే కాదులే, రికార్డులే ఇవన్నీ.
అదే చెప్తున్నా. అంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుక గురించి అడిగారు కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ యొక్క పుట్టుక గురించి చెప్పవలసి వచ్చింది.
అసలు దానికి దీనికి సంబంధం లేదు సార్. మీరు
అలా అని మీరు అనేస్తారా సార్? ఆ రోజు ఇందిరాగాంధీ గారు చేసిన అవమానం గురించే తెలుగుదేశం పార్టీ పుట్టింది.
Anand Sagar గారు మరలా వస్తాను, రాజకీయ విశ్లేషకులు వచ్చారు.
అక్రమాల్లోంచి పుట్టుకొచ్చిన పార్టీ అండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు జనసేన పార్టీ ఎందుకు పుట్టిందండి?
అవినీతి పుట్టుకొచ్చిన పార్టీ.
Right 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం రమేష్ గారు, ఒక్క నిమిషం రమేష్ గారు please please please.
చిరంజీవి గారికి ఆ రోజున ఏదో జరిగిపోయింది. చిరంజీవి గారిని
Telugu Desam party పుట్టుక గురించి మీరు మాట్లాడుతున్నారు. మరి మీ వయసు ఎంతో నాకు తెలియదు. నాకు వినండి వినండి ప్లీజ్ డిస్టర్బ్
నేను మాట్లాడలేదు సార్, నేను ఆయన
కాదు కాదు
చేయొద్దు,
అన్న దానికి సమాధానం చెప్పానండి.
కాదులేండి, ఆయన ఇందాక నేను వైసీపీ గురించి అన్నప్పుడు
డిస్టర్బ్ చేయొద్దు. మీరు మీరు ఆన్సర్ ఇచ్చారు, మీరు ఆన్సర్ ఇచ్చారు.
అది వైసీపీ గురించి ఆయన మాట్లాడితే నేను చెప్పాను.
ప్రస్తావించారులేండి.
ఓకే ఓకే అది డిస్టర్బ్ చేయొద్దు. రామారావు గారు ఎప్పుడు ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళలేదు, ఇందిరాగాంధీ దగ్గర అవమానం పొందలేదు. ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడే ఇందిరాగాంధీని కలవడం జరిగింది. అది కూడా ఎప్పుడు? నాదెండ్ల ఎపిసోడ్ జరిగిన తర్వాత. అప్పుడు ఇందిరాగాంధీ ఆయన్ని చూసి ఏమి స్ఫురద్రూపం అని చెప్పి చేతులు నమస్కారం పెట్టి స్వామి అని పిలిచింది. జైల్ సింగ్ రాష్ట్రపతి గారు కూడా రామారావు గారిని స్వామి అని పిలిచేవారు. తెలుగుదేశం పార్టీ పెట్టడానికి రీజన్ ఏంటో చెప్తున్నాను వినండి. మీరు నేను మీ జగన్ అయితే ఏం ఆలోచిస్తామంటే, కాంగ్రెస్ పార్టీ ఇంతమంది రెడ్లను ముఖ్యమంత్రి చేసింది రాష్ట్రానికి. ఆచార్య ఎన్జి రంగా లాంటి ఒక కమ్మ కులానికి చెందినటువంటి మేధావి స్వాతంత్ర సమరయోధుడు ఉన్నాడు, అతన్ని ఒక్కసారి కూడా అవకాశం ఇవ్వలేదని కోపంతో మనం పార్టీ పెడతాం. రామారావు గారు అది కూడా తీసుకోలేదు లెక్కల్లోకి. ఆయన బొబ్బులిపూడి సర్దార్ పాపారాయుడు బొబ్బులిపూడి షూటింగ్ సమయంలో దాసరి నారాయణరావు గారు ఆయన అల్లూరి సీతారామరాజు గెటప్ లో ఉండగా కాళ్ళకి పాదాబంధనం చేస్తాడు. రామారావు గారు చలించిపోయి, ఏంటి నారాయణరావు గారు మీరు ఇలా చేస్తున్నారని అడిగితే, లేదన్నగారు మీరు నాకు మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒళ్ళు పులకిస్తుంది, గగుర్పాటు కలుగుతుంది, మీరు సమాజానికి ఏమన్నా చేయాలని చెప్పినప్పుడు ఆ ఇంటర్వ్యూలో వాళ్ళిద్దరు సంభాషణలో ప్రజలు కోరుకుంటే నా అరవై ఏళ్ల జీ సినీ జీవితానికి నేను ఫుల్ స్టాప్ పెట్టి సమాజ సేవ చేయాలనుకుని కోరుకుంటున్నాను, నాకు ఒక డ్రీమ్ ఉంది అని నేను చెప్పగానే ఆ మర్నాడు అది పత్రికలో రాగానే అది చూసినటువంటి అభిమానులు కట్టలు కట్టలు మూటలు మూటలు లక్షలాది ఉత్తరాలు మద్రాసుకి వెళ్ళిపోయినాయి. పోస్టల్ డిపార్ట్మెంట్ మొయ్యలేము బాబో ఈ ఉత్తరాల్ని అని చేతులెత్తేసినటువంటి చరిత్ర. ఆ ఉత్తరాలకు చలించి భార్యకు చెప్పి బిడ్డలకు చెప్పి రాష్ట్రం కోసం కంకణం కట్టుకుని బయటకు వచ్చాడు. అంతకుముందు వరదలు వచ్చినప్పుడు, దివిసీమ ఉప్పునొచ్చినప్పుడు ఆయన జోలు పెట్టి ఏపీ వీధుల్లో తిరిగి ప్రభుత్వానికి ఆ ధనాన్ని పట్టుకెళ్ళిచ్చి అన్నార్తుల ఆక్రమణలు తీర్చినటువంటి యుగ పురుషుడు, నవయుగ వైతాళికుడు, కారణజన్ముడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ పార్టీ ఏం పెట్టారు? ఇది తెలుగు గడ్డ, గాండ్రించే పులిబిడ్డ అన్నాడు. ఎందుకన్నాడు అంటే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అంజయ్యని రాజీవ్ గాంధీ ఏ విధంగా ఎయిర్పోర్ట్ లో అవమానించాడు. ఆరు నెలలకు ఒక సీఎంని సీల్డ్ కవర్ లో పంపించి రాష్ట్రానికి ఐదేళ్లలో ముగ్గురు నలుగురు సీఎంలు మార్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అటువంటి చరిత్రని ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ముఖ్యమంత్రులను అవమానించే రాజీవ్ గాంధీ పాలసీని వ్యతిరేకించి తెలుగువాడి ఆత్మ గౌరవం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, పేదల గుండెల్లో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎన్టీ రామారావు గారు కనపడుతున్నారు సార్.
<laughs>
ఇటువంటి పార్టీనా మీరు మాట్లాడేది?
ఎన్టీ రామారావు గారు కనపడుతున్నారండి
మీ నాయకుడు మీ నాయకుడు తండ్రి చచ్చిపోతే సీఎం పదవి ఇవ్వలేదని ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టించి ముఖ్యమంత్రి పదవి కోసం సోనియా బోర్ల పడి మాట్లాడాలి, వినాలి తమ్ముడు, డిస్టర్బ్ చేయకమ్మా, విన వినమ్మా తమ్ముడు, డిస్టర్బ్ చేయక.
ఇదిగోండి నాదెండ్ల భాస్కర్ రావు గారు చెప్పింది. నాదెండ్ల భాస్కర్ రావు గారు ఏం చెప్పారు ఒకసారి వినండి సార్.
ఎందుకు నేను మాట్లాడాను, నువ్వు మాట్లాడినప్పుడు సంస్కారం సంస్కారంగా ఉండాలి మనం సభలో.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, అలాగే sir.
Me మీ నాయకుడు వెళ్ళి ముఖ్యమంత్రి పదవి కోసం ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టుకుని, చిరంజీవి గారి సాక్ష్యం దానికి, ప్రజాప్రాజ్యం పార్టీ చిరంజీవి గారి సాక్ష్యం, వెళ్ళి బోర్ల పడితే బోర్ల పడితే ఇవ్వకపోతే తిరుగుబాటు చేస్తారా?
Right right right
పార్టీకి ద్రోహం చేస్తారా? పైగా మళ్ళీ Congress అనే ఆ కాంగ్రెస్ అనే పేరు తోక తగిలించుకుంటారా?
right right.
కాంగ్రెస్ అనే పేరు లేకుండా ప్రజల్లో వచ్చి ఉంటే ఇవాళ దళిత ఓట్లు ఉంటాయా మీ పార్టీకి? కేవలం దళిత ఓట్లు దోచుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్. ఏ యువజనకు ఉద్యోగం ఇచ్చింది మీ పార్టీ? ఏ ఆ జాబ్ క్యాలెండర్ ఏమైంది? ప్రతి సంవత్సరం జనవరిలో ఇచ్చే జాబ్ క్యాలెండర్ యువజనులు మోసం చేయలేదా? శ్రామికులు ఉన్నారా రాష్ట్రంలో? అలా కార్మిక వ్యవస్థ ఉందా రాష్ట్రంలో? ఎంతమంది కార్మికులు పొట్ట చేత్తో పట్టుకుని వలస వెళ్ళిపోయారు గృహ నిర్మాణ కార్మికులు.